లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూతసమస్తదేవవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధవిభో బ్రహ్మేంద్రగంగాధరాం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసిజాం వందే ముకుందప్రియాం. సిద్ధలక్ష్మీర్మోక్షలక్ష్మీర్జయలక్ష్మీ సరస్వతి శ్రీర్లక్ష్మీర్వరలక్ష్మీశ్చ ప్రసన్నా మమ సర్వదా. నేటి కాలమాన విశేషాలను గమనిద్దాం. స్వస్తి శ్రీ చాంద్రమాన కరణామ సంవత్సరం దక్షిణాయనం, హేమంత ఋతువు, మార్గశిర మాసం, కృష్ణపక్షం, శుక్రవారం. సూర్యోదయం 6:42, సూర్యాస్తమయం 5:40. తిథి షష్ఠి రాత్రి 8:31 వరకు. నక్షత్రం మఘ రాత్రి 10:22 వరకు. varjam ఉదయం 10:34 నుంచి 12:09 వరకు. మరలా తెల్లవారుజామున 6:06 ప్రారంభం. దుర్ముహూర్తం ఉదయం 8:54 నుంచి 9:38 వరకు. మరల మధ్యాహ్నం 12:32 నుంచి 1:16 వరకు. అమృతకాలం రాత్రి 8 గంటల నుంచి 9:35 వరకు. rahukalam శుక్రవారం కాబట్టి ఉదయం 10:30 నుంచి 12 గంటల వరకు. నేటి విశేషం ధనుస్సంక్రమణ. దృగ్గణిత పద్ధతిలో మధ్యాహ్నం 2 గంటలకు ధనుస్సంక్రాంతి జరుగుతోంది. అదేవిధంగా పూర్వ పద్ధతి పంచాంగాలను అనుసరించి రాత్రి 10 గంటలకు ఈ ధనుస్సంక్రమణం జరుగుతోంది. ఆ ధనుర్మాస ప్రారంభ సందర్భంగా ఆ నారాయణమూర్తిని ప్రార్థించుకుంటూ వారు తమ యొక్క మనస్సును ఆ భగవంతునకు సమర్పించటానికి పూనుకుంటారు. విశేషించి ఈ శుభప్రదమైనటువంటి మార్గశిర మాసంలో వెన్నెల రాత్రులలో ఆ భగవంతుణ్ణి ఆరాధించటం కోసం చక్కని ఆభరణాలు ధరించి సంపదలు నిండినటువంటి గోపకులంలో ఉన్న గోపికలారా, వేలాయుధాన్ని ధరించినటువంటి ఏ నంద కుమారుడున్నాడు, ఆయన విశాల నేత్రాలు కలిగిన వాడై యశోదకు కుమారుడిగా నీలమేఘశ్యాముడై ఎర్రని కన్నులతో సూర్యచంద్ర సన్నిహమైనటువంటి ఆ కన్నులు ప్రకాశిస్తూ ఉండగా నారాయణుడు మన వ్రతమునకు ముఖ్యమైనటువంటి వ్యక్తి. ఎందుకంటే ఆయన్ని ఆరాధించడం కోసమే కదా ఈ వ్రతం, ఆయన్ని పొందడం కోసమే ఈ వ్రతం. కాబట్టి అటువంటి ఆ వ్రతాన్ని మనం చేసుకుందాము అనేటువంటి పిలుపుతో స్తోత్రము ప్రారంభమవుతుందన్నమాట. నేటి ఆణిముత్యం.
రాళ్ళు రప్పలు లేని నేలలో విత్తనాలు సులభంగా అంకురిస్తాయి. అలాగే కపటం లేని వారి మనసుల్లో తత్వబోధులు త్వరగా నాటుకుంటాయి.